నేను స్కూల్లో ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఒకటో తరగతిలో జాయిన్ కావడం జరిగింది మాచారం స్కూల్లో. అంతకుముందే ఊర్లో అక్కడక్కడ షెడ్లు వేసుకుని చెప్పుకోవడం జరిగింది, పాఠాలు చెప్పడం జరిగింది ప్రైవేట్గా. తర్వాత నేను చేరినప్పుడు ఒకటో తరగతిలో చేరాను. ఒకటో తరగతి నేను చేరే నాటికి పక్క బిల్డింగ్ ఉంది, పెంకుడు దాంతో 4 రూములు. అంటే ఒకటో తరగతి నేను జాయిన్ అయినప్పుడు ఒకటో తరగతి, ఫోర్త్ వరకు మాచారంలో చదివాను. మాచారం అయిపోయిన తర్వాత మల్టీపర్పస్ హై స్కూల్ మెదక్లో చేరడం జరిగింది. అక్కడ 5th to 12th, అంటే 12th అంటే 64 వరకు అక్కడ చదివాను. తర్వాత నేను సైన్స్ కాలేజ్ సైఫాబాద్ కాలేజీలో జాయిన్ అయ్యి 68 నా డిగ్రీ. 68 తర్వాత నేను 68 అక్టోబర్లో జాబ్లో చేరడం జరిగింది. As a school assistant BSc BEd BSc సైన్స్గా చేరడం జరిగింది. తర్వాత నేను 71లో బీఈడి మాసబ్ ట్యాంక్లో చదువుకున్నాను. అక్కడి నుంచి ఇక క్యారియర్ స్టార్ట్ అయ్యి లాస్ట్కి ఎంఈఓగా, లాస్ట్కి డిప్యూటీ డిఈఓ, ఎఫ్ఏసిగా జోగిపేట డివిజన్లో రిటైర్డ్ కావడం జరిగింది.
1950లో నేను రేలమడుగులో ఒకటో తరగతి, రెండో తరగతి వరకు చదువుకున్నాను. 50, 51లో, 52లో మాచవరంలో జాయిన్ అయ్యాను. తర్వాత 52లో నేను మూడో తరగతి, తర్వాత నాలుగో తరగతి జాయిన్ అయ్యి మెదక్ మల్టీపర్పస్ వెళ్ళాను. మల్టీపర్పస్లో నేను 10th వరకే చదువుకున్నా. మేము ఆరుగురు అన్నదమ్ములం, ఒక చెల్లెలు. ఈ ఏడుగురు మాచవరం స్కూల్లో చదువుకున్నాం.
నేను ఇక్కడ 77లో 10th batch sir. మా విలేజ్లో చాలామంది ఇక్కడ నుంచి ఇంజనీర్లు, డాక్టర్లు అందరూ ఇక్కడనే చదివి 90% విలేజ్ మన యూత్ కానీ, తర్వాత పిల్లలు కానీ, ఇప్పుడు యూఎస్ఏలో కూడా ఒక 25, 30-40 మెంబర్స్ ఉన్నారు సార్ యూఎస్లో. నా వరకు అయితే నేను ఇక్కడ 77లో 10th first అటెంప్ట్లే పాస్ అయినాము. ఒక 7 మెంబర్స్ మేము ఉండి 10th batch మరి 7 మెంబర్సే. అక్కడ నుంచి నేను ఇక్కడ టీచర్గా డ్యూటీ చేసి తర్వాత గజిటెడ్ హెడ్ మాస్టర్గా కొత్తపల్లి రిటైర్మెంట్ అయినాం. తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా 5 ఇయర్స్ మహాత్మా జ్యోతిబా పూలే దాంట్లో ప్రిన్సిపల్గా 5 ఇయర్స్ చేసి ఇటీవల 2-3 మంత్స్ కిందనే రిజైన్ చేసి వచ్చేసినాం.
నా పేరు సాంబశివరావు. నేను ఫస్ట్ నుంచి 10th class వరకు మాచారం స్కూల్లో చదివించారు. ఆ తెలివితోనే మళ్ళీ మెదక్లో కూడా ఇంటర్మీడియట్ చదివినాను. ఇంటర్మీడియట్ తర్వాత వచ్చి ఊర్లో ఫస్ట్ సొసైటీ చైర్మన్ అయినాను. ఆ తర్వాత ఎంపీటీసీ అయినాను. అది 3 ఊర్ల మీద. ఆ తర్వాత సర్పంచ్ అయ్యాను.
ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మాచవరం స్టూడెంట్ నేను.
ఈ స్కూల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మొదటి నుంచి కూడా the best of the best staff ఉండేవాళ్ళు. ఇక్కడ పనిచేసిన టీచర్స్ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే చాలా టాలెంటెడ్ కూడా ఉన్నారు అనమాట. దానివల్ల ఇక్కడ చదువుకున్నటువంటి చాలా మంది స్టూడెంట్స్ కూడా మంచి మంచి పొజిషన్కి వెళ్ళారు. నేను కూడా ఇక్కడ చదువుకున్న టైం లోపల మంచి టీచర్స్ ఉండడం వల్ల నేను ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను.
నా పేరు జి నాగేంద్రమ్మ. నేను మాచవరం గ్రామం పాఠశాలలో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాను. ఇక్కడే చదువుకొని ఇక్కడే ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా విధులు నిర్వహించడం అనేది నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని, అద్భుతమైన అనుభూతిని కలిగిస్తూ ఉంది. ఇదే పాఠశాలలో చదువుకున్నాను, ఇక్కడే పాఠాలు చెప్తున్నాను పిల్లలకు అనేది నాకు నిజంగా చాలా మంచి జ్ఞాపకము, అందమైన అనుభూతి.
అందరికీ నమస్కారం. నా పేరు వీరగంధం హర్షవర్ధన్. నేను మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాను. ప్రస్తుతం ఖతార్లో క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. నా విద్యాభ్యాసం నేను 1988 నుంచి 1990 వరకు మాచవరం స్కూల్లో చదువుకున్నానండి. నాకు ఈ స్కూల్ ఎన్నో నేర్పించింది. విద్యతో పాటు క్రమశిక్షణ. నేనే కాదు, మా అన్నయ్య కూడా ఇక్కడనే చదువుకున్నాడు. ఇక్కడ నా విద్యాభ్యాసాన్ని అంతా కంప్లీట్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది.
నా పేరు మనీషా. నేను ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఇక్కడ చదువుకున్నాను. నాకు ఈ పాఠశాల చదువుకున్నందుకు చాలా గర్వంగా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. అక్కడ చదువుతున్నా అంటే ఇప్పుడు కారణం ఈ స్కూల్ మాత్రమే నాకు.
బోలో మల్లికార్జున భగవానికి జై. మెదక్ జిల్లా మాచవరం స్కూల్, దాంట్లో నేను 1వ తరగతి నుంచి 7వ తరగతి దాకా చదువుకున్నాను. సార్లు బాగుండేది, స్కూల్ కూడా బాగుండేది. ఇప్పుడు కూడా అతి మెదక్ జిల్లాలో అతి పౌరమైన మాచవరం స్కూలు, జెడ్పీటీ స్కూల్ మంచి పేరుగాంచింది.
నా పేరు కోటపాటి మురహరిరావు. మాచవరం స్కూల్లో 1952 నుంచి 56 వరకు ప్రైమరీ స్కూల్ చదువుకున్నాను. 56 నుంచి 64 వరకు మల్టీపర్పస్ హై స్కూల్ మెదక్ అక్కడ పూర్తి చేశాం. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసి, సివిల్ ఇంజనీరింగ్ చేసి, ఆ తర్వాత ధవళేశ్వరం బ్యారేజీలో వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేశాను. ఆ తర్వాత కొంచెం హయ్యర్ స్టడీస్ పోవాలని ఎంటెక్ చేయటం జరిగింది. అది నాకు ఐఐటి మద్రాసులో సీట్ వచ్చింది. అక్కడ 6 నెలలు చేసిన తర్వాత ఉస్మానియాలో ఇక్కడ ఒకరు వెకేట్ అయితే తిరిగి ఇక్కడికే వచ్చి దగ్గర ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఎంటెక్ పూర్తి చేయడం జరిగింది.
నా పేరు శేషగిరి. నేను 1996 94 నుంచి 2001 వరకు మాచవరం స్కూల్లో చదువుకున్నాను. నేను ఇండియన్ ఆర్మీలో సోల్జర్గా పనిచేశాను. అదేవిధంగా బ్లాక్ క్యాట్ ఎన్హెచ్జిలో కూడా పనిచేశాను. అయితే మేము ఈ 96 బ్యాచ్ అయితే ఏదైతే ఉందో మాచవరం స్కూల్లో అతిపెద్ద బ్యాచ్ను దాదాపుగా 117 మంది మేము ఈ స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది.
మొదటగా మన హెడ్ మాస్టర్ నీలకంఠం సార్కి ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్గా నిర్వహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నన్ను ఈ స్కూల్కి మరొకసారి నా బాల్యం తర్వాత ఈ స్కూల్లో డెవలప్మెంట్ చేస్తానికి నన్ను ప్రోత్సహించిన నరసింహారావు సార్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా నేను శ్రీనివాస్ చౌదరి 74-75 బ్యాచ్ నుంచి 84-85 బ్యాచ్ వరకు ఈ స్కూల్లో చదువుకోవడం జరిగింది. ఈ స్కూల్ చదువుకున్నప్పుడు కానీ ఈ స్కూల్లో మా అధ్యాపక బృందం మాకు ఇచ్చిన డిసిప్లిన్ కానీ మంచి నడవడి కానీ అది మా లైఫ్లో ఎన్నో రకాలుగా ఉపయోగపడ్డది. నేను ఇంతవరకు ఈ పూర్తి ఉన్నానంటే కారణం మా గురువు గారులే.
అందరికీ సభాసదులకు, సభ పైన ఉన్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ ZPHS Macharam school యొక్క హెడ్ మాస్టర్ గారు అయిన నీలకంఠం సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ స్కూల్లో ఈ ప్రోగ్రాం జరుగుతున్నందుకు చాలా సంతోషదాయకంగా ఉంది నాకు. నేను ఒకప్పుడు ఈ స్కూల్లో వర్క్ చేసిన టీచర్గా వర్క్ చేశాను. ప్రస్తుతం నేను రిటైర్ అయిపోయి కూడా చాలా సంవత్సరాలు అయిందనుకోండి. కాకపోతే నేను చేసినప్పుడు స్కూల్కి ఇప్పటి స్కూల్కి గల వ్యత్యాసాన్ని చూసుకుంటే నాకు చాలా సంతోషం వేసింది. చాలా డెవలప్మెంట్ జరిగింది స్కూల్లో అందరి సహకారంతో. ఊళ్ళో వాళ్ళు కానివ్వండి, చౌదరి శ్రీను కానివ్వండి, శ్రీను అంటే నా స్టూడెంట్ కాబట్టి నేను అలా మాట్లాడుతున్నాను. కాకపోతే అదే ఒక సర్పంచ్గా, అంటే ఆయన ఉప సర్పంచ్గా ఉండనివ్వండి, సర్పంచ్ తోడ్పాటుతోటి చేయనివ్వండి, కానీ ఒక కార్యక్రమాన్ని జయప్రదం చెయ్యాలి అంటే దానికి పూనుకోవడము, తమ తగిన సమయాన్ని వెచ్చించడము, ఇవన్నీ కూడా మరి చేశాడు అంటే శ్రీనివాస్ చౌదరి నాకు చాలా సంతోషంగాను గర్వంగాను కూడా ఉంది.
నా పేరు లలిత. స్కూల్కు చైర్మన్గా ఉన్నందుకు గర్వంగా ఉంది. ఈ స్కూల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. టీచర్ వాళ్ళు కానీ సార్ వాళ్ళు కానీ బాగానే చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ నీలకంఠం. నేను ఈ పాఠశాల యొక్క గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులను. నేను గత సంవత్సరం ఈ పాఠశాలకు ప్రధాన రావడం జరిగింది. 73 సంవత్సరాల చరిత్ర ఈ పాఠశాలకు నేను హెడ్ మాస్టర్ అవడం అనేది నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ పాఠశాలలో చూసినట్టయితే గత 73 సంవత్సరాలు ఈ పాఠశాల చదివినటువంటి అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా ఇప్పుడు ఉన్నత స్థానంలో, వివిధ దేశాల ఉన్నత స్థానంలో స్థిరపడ్డట్టుగా నేను అందరితో తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి దశ ఉన్నటువంటి అందరూ కూడా ఇప్పుడు చాలా ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేను కలవడం జరిగింది. వారందరూ కూడా ఇక్కడ చాలా ఉన్నత స్థానంలో ఉంటూ వివిధ స్థానాల్లో కూడా వివిధ స్థానాల్లో అందరూ కూడా ఉన్న స్థానంలో ఉన్నారు. వారందరూ కూడా అభినందనీయులే. ఎందుకంటే ఈ పాఠశాల అభివృద్ధి కూడా వీరందరూ సహాయ సహకారం ఉన్నాయని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ పాఠశాల కాంప్లెక్స్ పాఠశాల. ఈ పాఠశాల కూడా 13 పాఠశాలలు ఉన్నాయి. ఈ 13 పాఠశాల 56 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ముఖ్యంగా మా పాఠశాలలో కూడా ఈ సంవత్సరం మా పాఠశాల కూడా 301 మంది విద్యార్థులు ఉన్నారు. అందులో 10వ తరగతి వారు 60 మంది విద్యార్థులు చదువుతున్నారు. ముఖ్యంగా ఈ పాఠశాల అభివృద్ధి లోపల మా దగ్గర ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా చాలా వాళ్ళ సమన్వయంతో సహకారంతో ఈ పాఠశాల అభివృద్ధి కోసం కష్టపడుతూ విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మేము ఈ సంవత్సరం ఉన్నటువంటి ఎస్ఎస్సి విద్యార్థులు కూడా 100% రిజల్ట్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే నేను ఈ పాఠశాలను చూసినప్పటి నుంచి ఈ పాఠశాలలో ఉన్న అభివృద్ధి కార్యక్రమం చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే ఈ పాఠశాలలో ఒక వార్షికోత్సవం నిర్వహిస్తే ఎలా ఉంటుందంటే ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతోటి ఆ గ్రామ మధ్యలో ఉన్న చావడిలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరితోటి అదేవిధంగా శ్రీనివాస్ చౌదరి గారి ఆధ్వర్యంలో వారందరినీ కలిసేసి ఈ పాఠశాల వార్షికోత్సవం నిర్వహిద్దామని చెప్పి నిర్వహించి ఆలోచించి ఈ పాఠశాల నిర్వహించిన కార్యక్రమం ఎంచుకోవడం జరిగింది. అందుకు గాను ముఖ్యంగా శ్రీనివాస్ చౌదరి గారు నా ఏమన్నా అంటూ ఉంటూ ఈ దీని యొక్క కార్యక్రమానికి అంతా కూడా అతను నాకు సహాయ సహకారం అందిస్తూ ఈరోజు ఈ డెవలప్మెంట్ అంటే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కావడానికి కూడా అతని కారణమవుతుంది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మా ఉపాధ్యాయులు కూడా చాలా కష్టపడుతున్నటువంటి ఉపాధ్యాయులు కూడా నేను ప్రత్యేక అభినందన తెలియజేస్తూ మరి ఈ రోజు వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాటు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ చాలా కష్టపడుతూ మరి అభివృద్ధి ఈ వార్షికోత్సవాన్ని సక్సెస్ చేయడానికి కారణమైతే అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమం తిలకించేసి మీరందరూ కూడా విద్యార్థులు విద్యార్థితో పాటు వాళ్ళందరూ వచ్చినటువంటి అందరూ కూడా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.